ఎక్కడైతే ఇల్లీగల్గా శాండ్ కానీ మొరం కానీ నడిస్తే దాని మీద మేము మా ఏదైతే ఆర్ఐలు ఉన్నారో మేము ఉంటాము. మాకు వచ్చిన కాంప్లైంట్స్ బట్టి వెంటనే స్పందించి ఎక్కడ కూడా ఇల్లీగల్గా శాండ్ కానీ గ్రావెల్ కానీ నడవకుండా అరికడతామని యాజ్ ఏ తహసీల్దార్గా నేను తెలియజేస్తున్నాను. ఎక్కడైతే ఇల్లీగల్గా శాండ్ కానీ మొరం కానీ నడిస్తే దాని మీద మేము మా ఏదైతే ఆర్ఐలు ఉన్నారో మేము ఉంటాము. మాకు వచ్చిన కాంప్లైంట్స్ బట్టి వెంటనే స్పందించి ఎక్కడ కూడా ఇల్లీగల్గా శాండ్ కానీ గ్రావెల్ కానీ నడవకుండా అరికడతామని యాజ్ ఏ తహసీల్దార్గా నేను తెలియజేస్తున్నాను. ఎక్కడైతే ఇల్లీగల్గా శాండ్ కానీ మొరం కానీ నడిస్తే దాని మీద మేము మా ఏదైతే ఆర్ఐలు ఉన్నారో మేము ఉంటాము. మాకు వచ్చిన కాంప్లైంట్స్ బట్టి వెంటనే స్పందించి ఎక్కడ కూడా ఇల్లీగల్గా శాండ్ కానీ గ్రావెల్ కానీ నడవకుండా అరికడతామని యాజ్ ఏ తహసీల్దార్గా నేను తెలియజేస్తున్నాను.